Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి మార్చి ఒకటో తేదీన పెన్షన్ తీసుకునే వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఏంటా మూడు శుభవార్తలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మార్చి ఒకటో తేదీన ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. లేదంటే కనుక వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి. ఎవరికైతే ఈ యొక్క పెన్షన్ తీసుకోవాలనుకున్నారో కంపల్సరీ వీరికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే వచ్చినాయండి. ఏంటా ఇన్స్ట్రక్షన్ అన్ని కూడా చెప్తాను, ఎండ్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల ఇరవై ఎనిమిదితో క్లోజ్ అవుతుందండి. ఇక మార్చి నెల ఒకటో తేదీన శనివారం అయితే వచ్చిందండి. ఈ యొక్క శనివారం రోజున పెన్షన్లు అనేవి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తుందండి. ఒకటో తేదీన ఉదయం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పెన్షన్ పంపిణీలు అయితే జరుగుతాయండి. ఈ టైంలో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సచివాలయ ఎంప్లాయీస్ అంటే మనకి ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ టైంలోనే చాలా వరకు డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అక్కడి నుంచి సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా డబ్బులు తీసుకుండి, సో ముందు రోజే డబ్బులు తీసుకుండి ఒక ఒకటో తేదీన అంటే శనివారమే పంపిణీ చేయడానికి అయితే ఇక్కడ ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారో వారందరూ కూడా ఇంట్లోకి అయితే వస్తారండి. లబ్ధిదారుల ఇంట్లకి అందరికీ కూడా పెన్షన్లు అయితే డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. ఇక సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు అయితే వస్తుందండి. ఇక దివ్యాంగ పెన్షన్ చూసుకుంటే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా వారి యొక్క డిజబిలిటీ బట్టి ఈ యొక్క పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే ఉంటుందండి. అయితే చాలా వరకు ఇప్పుడైతే ప్రజెంట్ దివ్యాంగ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పెన్షన్ సంబంధించి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క తనిఖీలు అనేవి మే నెల దాకా కూడా కొనసాగితే ఇలాగా ఆ తర్వాత కూడా దీన్ని ఎక్స్పెండ్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక చాలామంది రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ గుర్తించి వారికి మెసేజ్లు అదేవిధంగా వారికి నోటీసులు పంపించడం అయితే జరుగుతుందండి. అలాంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అలాంటి పెన్షన్లు నిలిపివేస్తారండి. మిగతా వారు ఎవరికైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా యథావిధిగా అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఈ యొక్క ప్రక్రియ అనేది జరుగుతుందండి. సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన అవసరం అయితే లేదండి. అందరికీ కూడా పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఉదయం ఆరు గంటలకే వచ్చేస్తారు, సాయంత్రం ఆరు గంటల దాకా కూడా ఇస్తారండి. ఆదివారం అయితే సెలవు తీసుకుంటారండి. మళ్ళీ మూడో తేదీన సోమవారం నాడు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి మిగిలిన వారందరికీ కూడా. ఒకవేళ ఏమైనా సర్వర్ ఇష్యూస్ వచ్చి వారికి పెన్షన్ ఇవ్వలేదంటే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఆదివారం ఇవ్వరు కాబట్టి సోమవారమే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. తీసుకునే టైంలో మీ దగ్గర pension card, Aadhaar card compulsory ఉండవలసి అయితే ఉంటుందండి. అవి ఉంటేనే మీకైతే లిస్టులో నేమ్ చూసి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గత నెల ఎవరైతే తీసుకోలేదో పెన్షన్ అలాంటి వాళ్ళకి ఇస్తారండి. ఒకవేళ మీరు తీసుకోలేదంటే కనుక అలాగా మూడు నెలలకు సంబంధించి కూడా పెన్షన్ అయితే ఒకేసారి అయితే తీసుకోవచ్చండి. కానీ కంపల్సరీ ఎందుకు తీసుకోలేదు అని చెప్పేసి రీజన్ అయితే చెప్పాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా వేరే ఊరికి మీరు ఏమైనా పెన్షన్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకుంటే కనుక పెట్టుకోవచ్చండి. ట్రాన్స్ఫర్కి పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఒక ఊరు నుంచి ఒక ఊరికి తిరగాల్సిన పని అయితే లేదు. మీరు ఆ ఊరికి డైరెక్ట్ పెన్షన్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని అక్కడే తీసేసుకోవచ్చు. ఆ రకంగా కూడా అప్డేట్ అయితే ప్రజెంట్ అయితే ఎలిజిబిలిటీ ఉంది ఉందండి. సచివాలయాల్లో మీరు అడిగినట్లయితే వాళ్ళైతే చెప్తారండి. ఇక పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. దీంతో పాటే న్యూ పెన్షన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఓల్డ్ పెన్షన్ కార్డు చాలామంది దగ్గర అయితే ఉన్నాయండి. అలాంటి పెన్షన్ కార్డ్స్ అయితే పనిచేయండి. మీరు ఆ కార్డు ఇచ్చేసి కొత్త కార్డు అయితే తీసుకోండి. కొత్త కార్డు మాత్రం ఇప్పుడైతే పనిచేస్తుందండి ఈ ఒక ఐదు సంవత్సరాలు కూడా. కాబట్టి కొత్త పెన్షన్ కార్డు అయితే ఇస్తున్నారండి. మీ దగ్గర లేకపోతే కనుక అడిగైతే తీసుకోండి. ఎందుకంటే మస్ట్ అండ్ షుడ్గా ఈ కార్డు అనేది ఉండాలండి. ఎందుకంటే ప్రజెంట్ ప్రభుత్వం పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ చేస్తుంది కాబట్టి ఏ టైంలో అన్నా అవసరం అవుతుందండి. కాబట్టి కంపల్సరీ మీరైతే అందరూ కూడా తీసుకోండి. ఇక పెన్షన్ తీసుకునే టైంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు తంబు పడలేదనుకుంటే చాలామంది పెద్దవారికి అలాంటి వాళ్ళందరికీ కూడా ఐరిస్ స్కాన్ చేసుకుంటారండి. ఐరిస్ స్కాన్ అవ్వకపోతే డైరెక్ట్ ఫేసే స్కాన్ చేసుకుంటే అయితే మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద మీకు అట్ the same టైంలోనే పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారండి. ఎక్కడ కూడా ఆపరింగ్ అయితే పెట్టరు, ఎక్కడ కూడా ఆపరండి. మీకు వన్ అవర్ ఆ టైంలోగా మీకు మళ్ళీ ఇచ్చేస్తారండి ఒక ఆపినా కూడా. ఎందుకంటే ఫస్ట్ రోజే చాలా వరకు పెన్షన్లు అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే టార్గెట్ పెట్టుకుందండి. కాబట్టి అదే రోజున అందరికీ కూడా చాలా వరకు వంద శాతం కూడా పెన్షన్లు ఇవ్వాలని అయితే చూస్తున్నారండి. కాకపోతే ఏంటంటే మనకి శనివారం ఎంతవరకు అయితే అవుతుందో అంతవరకు అవుతుందండి. దాని తర్వాత మళ్ళీ ఆదివారం ఇవ్వరు కాబట్టి మళ్ళీ మూడో తేదీన పెన్షన్లు ఎవరికైతే ఇవ్వాలో వారు కూడా ఇంట్లోకి వచ్చి డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్రంలో ఏంటంటే పెన్షన్లకు సంబంధించి మార్చి ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అనేది కార్యక్రమం అనేది జరుగుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కూడా ముందుగానే రిలీజ్ చేసేస్తుంది ఈ యొక్క స్కీమ్కి సంబంధించి. ఇక రాష్ట్రంలో త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే మార్చి నెలకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. కొత్త పెన్షన్లకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డేట్లు, అదేవిధంగా దానికి సంబంధించి మార్గదర్శకాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే రాబోతున్నాయండి. దీంతోపాటు సామాన్య భద్రత పెన్షన్ నాలుగు వేలు, దివ్యాంగ పెన్షన్కి అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేలకి అయితే మీరైతే పొందొచ్చండి కొత్త పెన్షన్ సంబంధించి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.